కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని ఎస్ కే యం జిల్లా కన్వీనర్ మల్లు నాగార్జునరెడ్డి, కంబాలపల్లి శ్రీనివాస్, వరికుప్పల వెంకన్న అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ నిరసన చేశారు.
కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని ఎస్ కే యం జిల్లా కన్వీనర్లు మల్లు నాగార్జునరెడ్డి, కంబాలపల్లి శ్రీనివాస్, వరికుప్పల వెంకన్న అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ భాగ్యలక్ష్మి రైస్ మిల్ నుండి ప్రధాన రహదారిలో మోటార్ సైకిల్ ర్యాలీ వాణిజ్య భవన్ సెంటర్లో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర చట్టం చేయాలని డిమాండ్ చేశారు. రైతులు, వ్యవసాయ కార్మికులకు సమగ్ర రుణమాఫీ పథకాన్ని ప్రకటించాలని కోరారు. విద్యుత్ బిల్లులను రద్దు చేయాలన్నారు. గృహానికి మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందించాలన్నారు. అమెరికా యాభై శాతం సుంకాన్ని విధించడానికి ఉపసంహరించుకోవాలన్నారు. పత్తి, పాడి పరిశ్రమలలో స్వేచ్ఛ వాణిజ్యం వద్దన్నారు. ఉపాధి హామీ పథకానికి బడ్జెట్లో అధిక నిధులు కేటాయించి ప్రతి కుటుంబానికి రెండు వందల రోజులు పని కల్పించి రోజు కూలీ ఏడు వందల రూపాయలు ఇవ్వాలన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తామని ప్రకటించిన లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలన్నారు. ఎస్ కే యం జిల్లా కన్వీనర్ బొడ్డు శంకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎస్ కే యం జిల్లా కన్వీనర్లు నల్లెడ మాధవరెడ్డి, నెమ్మాది వెంకటేశ్వర్లు, మట్టిపెల్లి సైదులు, మేకల శ్రీనివాస్, ఆవుల నాగరాజు, నారబోయిన వెంకట్ యాదవ్, పోటు లక్ష్మయ్య, కందాల శంకర్ రెడ్డి, వివిధ సంఘాల నాయకులు కూనుకుంట్ల సైదులు, చెరుకు ఏకలక్ష్మి, కొలిశెట్టి యాదగిరిరావు, కోట గోపి, పల్లె వెంకట్రెడ్డి, ఖమ్మంపాటి రాము, ఎండి పాషా, నాగిరెడ్డి, శేఖర్ రెడ్డి, దీకొండ శ్రీనివాస్, కుసు సైదులు, రెడ్డిమల్ల శ్రీనివాస్, నర్సక్క, ఉదయగిరి, అలుగుబెల్లి వెంకట్రెడ్డి, జిల్లపల్లి నరసింహారావు, వేల్పుల వెంకన్న, ధన్యాకుల శ్రీకాంత్, మేకనబోయిన శేఖర్, షేక్ నజీర్, ఏపూరి సోమన్న, ఎర్ర ఉమేష్, బొల్లె వెంకన్న, నల్గొండ నాగయ్య, పోరెల్ల దశరథ, కంచర్ల నర్సక్క, కనకయ్య, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.